ఉదయం లేవగానే మనకు గుర్తు రావలసిన వారు ఎవరో తెలుసా? తలుచుకోవలసింది ఎవరినో తెలుసా? లేవగానే మోకరించవలసింది ఎవరు ముందో తెలుసా? దేవుని ముందు. లేవగానే ప్రార్థించవలసింది ఎవరికో తెలుసా? దేవునికి. కానీ భార్య అంటుంది, పెళ్ళైన కొత్తలో లేవగానే నా మొహం చూసేవారు. భార్య మొహం చూస్తే ఏం జరుగుద్ది? లేవగానే మన మనసంతా దేవుని ఆలోచనతో నిండి ఉండాలని ఎవరనుకుంటున్నారండి? ఈ మధ్య లేవగానే ఏం చూస్తున్నారు? లేవగానే <laughs> ఎక్కడ పెట్టుకుని పడుకుంటున్నారు తెలుసా? ఒకప్పుడు ఏదో ఒక మూఢభక్తి అయినా సరే తల దగ్గర పెట్టుకునేవారండి బైబిల్. ఈరోజు బైబిల్ లేదు తల దగ్గర, మొబైల్ ఫోన్ ఉంది. లేవగానే మనిషి జీవితంలో ఒక దినము రావడం వెనుక ఎవరి హస్తం ఉందో తెలుసా? దేవుని హస్తం ఉందో. దేవుని బిడ్డ. అయితే నిద్రలేస్తే నీకు వచ్చేది ఏంటో తెలుసా? నీ దినం. డే, తెలుగులో దినం అన్నారు. ప్రతి ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము. దేవుని కృప లేనిదే మనకు ఉదయం రాదు దేవుని బిడ్డలరా.